శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ముఖ్యంగా తులారాశి వారి గురించి ఈరోజు మీ జీవితాన్ని మార్చేసే విధంగా ఒక అద్వితీయమైన శుభయోగం ఏర్పడబోతుంది. ముఖ్యంగా డిసెంబర్ ఎనిమిది సోమవారం మధ్యాహ్నం మూడు గంటల లోపు ఒక స్త్రీమూర్తి ద్వారా మీ జీవితంలో అరుదైన విధంగా ఒక ఆర్థిక లాభాలు, అవకాశాలు, రాజకీయ లేదా సమాజ సంబంధిత అవకాశాలు మరియు అనుకోని ధన ప్రవాహం రావడానికి విశేషమైనటువంటి యోగం కనిపిస్తుంది. ఈ వీడియోను పక్కన ఎవరూ లేని సమయంలో చూడమని ప్రార్థన. ఎందుకంటే ఈరోజు మీకు చెప్పబోయేది వ్యక్తిగతమైన మీ యొక్క జీవితంలో నేరుగా ప్రభావం చూపే ఆధ్యాత్మికంగా అత్యంత గోప్యమైనటువంటి సమాచారం. ఈరోజు తులారాశి వారికి స్వభావం ఏంటంటే, ముఖ్యంగా తులారాశి వారు మనసు లోతుల్లో చాలా అమాయకులు. బాల్యం నుంచే న్యాయం, నిజాయితీ, సరైనది సరైనదనే సరైనది ఏది సరైనదనే భావంతో జీవించేవారు. ఎవరినైనా బాధ పెట్టాలనే ఉద్దేశం ఉండదు. అయితే వారి మంచితనాన్ని చాలామంది వాడేసుకుంటారు. వారి జీవితంలో ఎక్కువగా గమనించాల్సిన విషయం, తమ జీవితాన్ని మార్చేది ఎప్పుడూ ఒక వ్యక్తి ద్వారానే జరుగుతుంది అనే విషయాన్ని గమనించాలి. ఆ వ్యక్తి ఎక్కువసార్లు ఒక స్త్రీ కావడం విశేషం. తులారాశి వారి జీవితంలో ఒక్క క్షణంలో మలుపు తిరుగుతుంది. ప్రత్యేకంగా శుక్రుని యొక్క కృప ఉన్న రోజుల్లో మీ యొక్క జీవితంలోకి అసాధ్యమైనది కూడా సాధ్యమయ్యేలా మరి ప్రధానంగా మీ జీవితం ఉండబోతుంది. మరి ముఖ్యంగా ఏం జరుగుతుంది అంటే, ఇది జరగడానికి ప్రధానమైనటువంటి కారణం మీ యొక్క గ్రహస్థితి. ముఖ్యంగా డిసెంబర్ ఎనిమిది సోమవారం మధ్యాహ్నం మూడు గంటల లోపు శుక్రుడు, బుధుడు, గురుడు మరి చంద్రుడు మూడు గ్రహాలు మీపై ప్రత్యేకమైనటువంటి దృష్టి వేస్తాయి. శుక్రుడు స్త్రీమూర్తుల ద్వారా లాభాన్ని కలిగిస్తాడు. చంద్రుడు శాంతి, మనశ్శాంతి, కుటుంబ లాభం కలిగిస్తాడు. బుధుడు ఆశ్చర్యపరిచే ఆర్థిక అవకాశాలను తెస్తాడు. ఇవన్నీ కలిపితే రూపొందించినదే మహా లాభయోగం. వీటిలో ప్రధానమైనది శుక్రుడు. అందుకే ఈ లాభం ఒక స్త్రీ ద్వారా వచ్చేలా కనిపిస్తుంది. మరి ఈ రోజున ఆ స్త్రీ మూర్తి ఎవరు అనే విషయాన్ని మనం పూర్తిగా ఒకసారి గమనిస్తే గనుక, మరి ఈ స్త్రీ మీ ఇంటిలో ఉన్న అమ్మ, చెల్లెలు, పెద్దమ్మ కావచ్చు, స్నేహితురాలు కావచ్చు, లేదా మీరు పనిచేసే స్థానంలో ఉన్న మీ యొక్క కార్యాలయంలో ఉన్న ఒక మహిళ కూడా కావచ్చు.
లేదా మీరు మీ మీ లేక మీకు సహాయం చేస్తున్న ఎవరైనా మహిళైనా కావచ్చు. ఈరోజు ఈ స్త్రీమూర్తి మీ మీ నుంచి అనుకోని మంచి మాట మాట్లాడడం, మీ యొక్క పనిని సిఫార్సు చేయడం, మీకు తెలియని ఒక మంచి అవకాశం అవకాశం చెప్పడం జరుగుతుంది. ఈ సందర్భంలో మీరు ముందుగా చేసుకున్న ఒక మంచి పనికి ఈరోజు ఫలిత రూపంలో మహిళ రూపంలో లాభం రావచ్చు. ఈ మూడు లాభాలు ఏ రకంగా ఉంటుందంటే, ఒకటి ఆర్థిక లాభం, అవకాశ లాభం, రాజకీయ లాభం లేదా సమాజంలో గుర్తింపు లాభం. ఇవన్నిట్లో ఒక మూడు మాత్రం ఖచ్చితంగా ఉంటాయి. మరి ఈ రోజున మధ్యాహ్నం మూడు లోపు జరిగిన చిన్న మాట, చిన్న పని, చిన్న సూచన మీ యొక్క భవిష్యత్తును సంవత్సరాల పాటు మారుస్తుంది. మరి జరగబోయే ఆర్థిక లాభం ఏంటంటే, అనుకోకుండా డబ్బు రాకపోయే రా రాకపోయినా రావడం, అలాగే పెండింగ్లో ఉన్న డబ్బు తిరిగి రావడం, మీ పెట్టుబడి అకస్మాత్తుగా లాభాన్ని ఇవ్వడం, వ్యాపారంలో ఒక మహిళ వల్ల పెద్ద ఆర్డర్ రావడం, మీ యొక్క పేరుకు పెద్ద విలువ, గౌరవం పెరగడం, ఈ యొక్క లాభం గోప్యంగా వస్తుంది. మరి అవకాశ లాభం ఏంటంటే, మీరు ఊహించని విధంగా ఉద్యోగంలో అకస్మాత్తుగా ఒక కొత్త అవకాశం, వ్యాపారంలో ఒక మహిళ వ్యాపారంలో మహిళా క్లయింట్ ద్వారా అవకాశం, విద్య, పరీక్ష పరంగా ఎవరో ఒకరు సహాయం చేయడం, మరి రాజకీయ నేపథ్యంలో ఉన్న ఒక వ్యక్తి పరిచయం కావడం, మరి ఈ యొక్క అవకాశాలు దీర్ఘకాలికంగా మీకు ఎన్నో ప్రయోజనాలను ఇస్తుంది. మరి అత్యంత ముఖ్యంగా రాజకీయంగా ఉండే లాభాలు. ఉద్యో ఈరోజు మధ్యాహ్నం మూడు లోపు ఒక స్త్రీమూర్తి మీ గురించి మంచి మాట మాట్లాడడం వల్ల సమాజంలో పేరు, రాజకీయంగా చిన్న అవకాశం, అలాగే మీకు సమితులు, సంఘాలు, ఆర్గనైజేషన్లు, పదవి, ప్రజలు గౌరవం చూపడం ఇలాంటివి ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరి ముఖ్యంగా ఇవి ఏర్పడే యోగాలు చాలా బలంగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఏంటంటే ఈమె ఈమె అంటే మన మన అమ్మకు, మన చెల్లెలకు, మన అక్కకు ఇంత అవకాశం ఉంటుందా అంటే, మరి ఈరోజు గ్రహస్థితి మీ యొక్క కుటుంబ సభ్యులను మీకు అవకాశం వచ్చే దిశగా మీకు కొన్ని సూచనలు ఇవ్వడము, అలాగే.
ఏదైనా ఆఫీసుల దగ్గర కానీ ఎక్కడైనా పనిచేసేవారు మీ యొక్క ప్రతిభను ప్రత్యేకంగా గౌ గుర్తించి వారు గుర్తించి మీకు ప్రత్యేకంగా అవకాశాన్ని ఇప్పిస్తారు. ఆ అవకాశాల వలన మీకు ఊహించని విధంగా వారి నుంచి పరోక్షంగా పెద్ద మేలును పొందిన వారు అవుతారు. అంటే వారు చేసే చిన్న చిన్న మాట సాయాలు కూడా మీకు పెద్ద అవకాశాలు రావడానికి, మీరు గొప్ప స్థాయిలో ముందుకు వెళ్ళడానికి, ఆటంకాలు లేకుండా ఇంకా పవర్ఫుల్గా ముందుకు నిలబడడానికి మీకు ఎంతో అవకాశాన్ని కూడా కల్పి కల్పించే విధంగా, కల్పించే దిశగా ముందుకు సాగేలా చేస్తాయి. ఈ యొక్క ఆర్థిక లాభం అనేది కావచ్చు, అవకాశ లాభం అనేది కావచ్చు, అంతే కావచ్చు. మళ్ళీ అంతేకాకుండా సమాజంలో గుర్తింపు లాభం కూడా ఊహించని విధంగా కలుగుతాయి. అయితే మీకు ప్రధానంగా ఈ వీడియో చూసే ముందు ఒక మాట చెప్పాను. అదేంటంటే పక్కన ఎవరూ లేకుండా ఉన్నప్పుడు మాత్రమే చూడండి. ఎందుకంటే వ్యక్తిగత శుభం, కుటుంబ రహస్యం, మీపై దృష్టి పడకుండా ఉండేది, ఇతరులు ఈర్ష్య దూరంగా ఉండేది, మీ శుభానికి సంబంధించిన విషయం కాబట్టి పక్కన ఎవరూ లేని సమయంలో వినండి, మంచిది అని చెప్పాను. మరి ముఖ్యంగా మీకు ఇటువంటి శుభాలు మంచి జరగాలంటే మీరు కొన్ని పరిహారాలు తప్పకుండా చేయండి. అదేంటంటే ఒకటి, ఒక మహిళలకు తీయని పదార్థం ఇవ్వండి. శుక్రుడికి తెల్లని పూలు సమర్పించండి. మీరు గౌరవించే ఒక మహిళలను సంతోషపరచండి. అలాగే పేదలకు, పేద మహిళలకు ఒక చిన్న సహాయం చేయండి. ఈ పరిహారం చేస్తే ఈరోజు మీకు శుభం మరింత బలంగా పనిచేస్తుంది. మరి ముఖ్యంగా విషయం ఏంటంటే తులారాశి వారు ఎవరైనా కూడా ఈ డిసెంబర్ ఎనిమిది సోమవారం మీ యొక్క అదృష్టం మిమ్మల్ని పిలుస్తుంది. మధ్యాహ్నం మూడు గంటల లోపు ఒక స్త్రీమూర్తి ద్వారా మీ జీవితంలో అసాధారణమైనటువంటి శుభం రాబోతుంది. దాన్ని అర్థం చేసుకోండి, అభినందించండి, మీ యొక్క శుభాన్ని స్వీకరించండి. శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు. శుభం. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. మరి అంతవరకు కూడా మరి ఈ యొక్క వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. స్వస్తి.